అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియులారా, దేవుడు కృపను బట్టి మనల్ని మరొక దినంలో ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రం చెప్తున్నాను. ఈరోజు మనము ఆదికాండము 17వ అధ్యాయం అని 2వ అధ్యాయం 17 వచనం చదువుకున్నాము. మనం ఆదికాండం 1వ అధ్యాయము నుంచి మనం నేర్చుకుంటూ వస్తున్నాము. ఈరోజు మనము ఆదికాండము 2వ అధ్యాయం 17వ వచనంలో మనము దేవుని వాక్యాన్ని చదువుకున్నాం. మీ దగ్గర బైబిల్ ఉంటే మీరు కూడా బైబిల్ చదవండి. బైబిల్ లేకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి, మరి మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి హోలీ బైబిల్ అని కొట్టండి. మీకు అక్కడ ఏ భాష కావాలంటే ఆ భాష బైబిల్ మీకు మరి అందుబాటులో ఉంటుంది. మరి మీరందరూ కూడా బైబిల్ చదవండి. బైబిల్ ఇది దేవుని గ్రంథం, దేవుని మనుషుల కొరకు దేవుడు రాసిన లెటర్ అన్నమాట. కనుక ఇది ఏ మతం వాళ్ళైనా, ఏ కులానికి చెందిన వాళ్ళైనా, ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళైనా మీరందరూ కూడా బైబిల్ చదవమని మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించిన గాక ప్రియులారా. ఇప్పుడు వాక్యం చదువుకున్నాము. ఒకసారి ఆది కాండము 2వ అధ్యాయం 17 వచనం చదువుతాను. అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములు తినకూడదు, నీవు వాటిని తినదినము నిశ్చయంగా చచ్చెదవు నరునికి ఆజ్ఞాపించెను. ప్రియులారా, ఇప్పుడు మనము మరి దేవుడు చెప్పిన ఆదాముకు, నీవు మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములు తినకూడదు, నువ్వు వాటిని తినదినమున నిశ్చయంగా చచ్చెదవు అని చెప్పాడు. అయితే మనము ఈ యొక్క వచనంలో ఉన్న అన్ని పదాలు మనం చూసుకోము. మనం ఈ వచనంలో ఇప్పుడు మనం 3వ పదంలో ఉన్నాము. ఫస్ట్ మంచిది, తర్వాత చెడ్డది, ఆ తర్వాత ఇప్పుడు తెలివినిచ్చు, తెలివి గురించి మనము నేర్చుకుంటున్నాం ప్రియులారా. కనుక చూడండి, మనం లాస్ట్ మరి వీడియోలో కూడా తెలివిని గురించి నేర్చుకున్నాము. మరి ఈ వీడియోలో కూడా మరి ఎందుకంటే తెలివి అనే మరి సబ్జెక్ట్ చాలా పెద్దది. తర్వాత మరి చూడండి, మరి ఇక్కడ చాలా స్థలాల్లో రాయబడింది. మీకు లాస్ట్ వీడియోలో చెప్పినాను ఎన్ని స్థలాల్లో రాయబడింది తెలివి అనే మాట అనేది. మరి ప్రభుత్వం అయితే ఈ వీడియోలో కూడా మీకు చెప్తాను. చూడండి, ఇక్కడ తెలివి అంటే మరి దేవుని వాక్యంలో తెలివి గురించి ఏం రాయబడిందో చూడండి. సామెతల గ్రంథము మరి 30వ అధ్యాయము మరి ఒకసారి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. తెలివి అంటే మరి తెలివి ద్వారా మనుషులకు దేవుడు ఏమేమి తెలియజేస్తున్నాడు అనేది మనము తెలుసుకున్నాము. ఇక్కడ జ్ఞానైన <clears throat> సొలొమోను చెప్తున్నాడు అనమాట. మరి సొలొమోను ఏం చెప్తున్నాడంటే, మరి చూడండి, ఆయన మరి మాట్లాడిన మాటలు నేను మీకు చదివి వినిపిస్తున్నాను. నా బుద్ధికి మించిన మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజాడ బండ మీద సర్పం జాడ, నడి సముద్రమున ఓడ జాడ, కన్యకతో పురుషుని జాడ. చూడండి, సొలొమోను చెప్తున్నాడు, నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అని చెప్తున్నాడు. బుద్ధి మరి మించినట్టు, బుద్ధి అన్న జ్ఞానమన్నా ఒకటే అనమాట. గ్రహించడం అంటే అతనికి మరి అవి తెలియలేదనమాట. అయితే సొలొమోనుకు తెలియనట్టు ఏది కూడా లేదని మనము లాస్ట్ వీడియోలో చూసినాం. షేబదేశపు రాణి వచ్చి మరి ఆయనకు ప్రశ్నలు వేసినప్పుడు అన్ని ప్రశ్నలకు ఆయన జవాబు చెప్పాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, నా బుద్ధికి మించినవి మూడు గలవు, నేను గ్రహించలేనివి నాలుగు కలవు అని అంటున్నాడు. అయితే వాటిలో ఏంటిది మొదటిది అంటే చూడండి, అవేమనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ అని చెప్తారు. అంతరిక్షం అంటే తెలుసు కదండి. అంతరిక్షం అంటే స్టార్స్, మూన్ అని మరి అవి ఉండే స్టార్స్ ఉండే స్థలం. అంటే మరి మూన్ కన్నా ఇంకా ఎక్కువ దూరం ఉంటాయి అన్నమాట స్టార్స్. మరి చాలా దూరం, సూర్యుని కన్నా చంద్రుని కన్నా ఎక్కువ దూరం మరి స్టార్స్ ఉంటాయన్నమాట. దాన్ని అంతరిక్షం అంటారు అనమాట. అయితే ఇక్కడ ఈ యొక్క పక్షిరాజు ఎక్కడ తిరుగుతాడు అంటే అంతరిక్షంలో తిరుగుతాడు అనమాట. మరి స్టార్స్ అంటే చాలా పెద్దవి, మరి భూమి కన్నా పెద్దగా ఉంటాయి అన్నమాట. తర్వాత సూర్యుని కన్నా పెద్దగా ఉంటాయి. అయితే ఇలాంటి స్టార్స్ మరి చాలా దూరంలో ఉంటాయి కాబట్టి అవి మనకు స్మాల్గా కనపడతాయి అనమాట, చాలా సన్నగా చిన్నగా కనపడతాయి. అయితే ఇప్పుడు పక్షి అక్కడ పోయినప్పుడు మనకు అస్సలు కూడా కనపడదు. ఎందుకంటే పక్షి ఎంత ఉంటుంది మరి మనకు చూసినాం కదా పక్షిరాజుని, ఒక 2 మీటర్లు అంటే పెద్దగా, అంటే ఒక మీటరు ఎక్కువ ఉంటుంది అనమాట. దాని రెక్కలు ఇంత సాపితే కూడా మరి మహా అంటే 1.5 మీటర్ ఉంటుంది అంతే. కానీ ఆ ఒక 1.5 మీటరు మరి అంత దూరం పోయి కనపడాలంటే మనకు కనపడదు. అయితే చూడండి, అక్కడ మరి ఆ ఒక పక్షిరాజు తిరుగుతుంది అనమాట. ఆ పక్షిరాజు జాడ, అక్కడ తిరిగే జాడ మరి ఏ జ్ఞాని కనిపెట్టలేడు. అయితే సొలొమోను చెప్తున్నాడు, నేను గ్రహించలేను పక్షిరాజు జాడ అని చెప్తున్నాడు. పక్షిరాజు మరి అక్కడే ఉండి తన యొక్క మరి ఆహారాన్ని కనిపెడుతుంది అనమాట. అక్కడి నుంచి మరి భూమి మీద కానీ, తర్వాత వాటర్లో కానీ, ఆ తర్వాత నదులలో కానీ, సముద్రంలో కానీ ఎక్కడ దానికి ఏది అవసరమో మరి అక్కడ తినటానికి అది <clears throat> సిద్ధపడుతుంది. చూడండి, అక్కడి నుంచి మరి రావటానికి ఇష్టపడుతుంది. అంటే పక్షిరాజుకు అలాంటి మరి దృష్టి ఉందన్నమాట. చూడండి, పక్షులకు మరి మనుషుల కన్నా జంతువుల కన్నా ఎక్కువ ఉంటుంది అన్నమాట. మరి పక్షుల తర్వాత జంతువులకు ఉంటుంది ఎక్కువ దృష్టి. తర్వాత మరి మనుషులకు 25% ఉంటే జంతువులకు 50% ఉంటుంది. మరి జంతువులకు 50% ఉంటే పక్షులకు మరి 75% ఉంటుంది. ఈ 75%లో ఇంకా ఎక్కువ మరి దృష్టించేది ఏంటంటే పక్షిరాజు. ఆ పక్షిరాజు అక్కడి నుంచి మరి తనకి ఏది అవసరమో దాన్ని చూసుకుంటుంది, అక్కడ తిరుగుతుంటుంది అనమాట. దాన్ని ఎవరు కూడా గ్రహించలేరు, సొలొమోను కూడా గ్రహించలేకపోయినాడు. చూడండి, ఇక్కడ మరి ఆ పక్షిరాజు ఏ విధంగా మరి తన ఆహారాన్ని ఎత్తుకుంటుందంటే చాలా పైనుంచి ఎత్తుకుంటుంది. ఎందుకంటే పైన ఎవరు ఉంటారు? దేవుడే ఉంటాడు అనమాట. కనుక ఒక పక్షిరాజుకు ఎవరు చూపిస్తున్నారంటే మరి దేవుడే ఆహారం దానికి చూపిస్తున్నాడు. ఎందుకంటే పక్షులను సృష్టించింది కూడా దేవుడే కాబట్టి మరి దేవుడే ఒక పక్షిరాజుకు చూపించినప్పుడు ఆ పక్షి పైనుంచి వచ్చి మరి దాని ఆహారాన్ని సిద్ధపరచుకుంటుంది. అందుకని ఇక్కడ సొలొమోను ఏమంటున్నాడు అంటే మరి పక్షిరాజు జాడ నేను గుర్తించలేను, నా బుద్ధికి మించినది అని చెప్తున్నాడు. చూడండి, రెండో మాట ఏంటంటే మరి బండ మీద సర్పము జాడ. బండ మీద సర్పం అంటే తెలుసు కదా, పాము. ఇప్పుడు మట్టిలో పోతే పాము పోయినది గుర్తిస్తారు, అది కూడా కొంతమంది గుర్తించలేరు అనమాట. పాము ఎట్లా పోతుందో తెలుసు కదా మీకు, ఇట్లా ఇట్లా రౌండ్లు రౌండ్లు ఇట్లా తిరిగిపోతుంటుంది అనమాట. అయితే మరి మట్టిలో పోయినప్పుడు దాని జాడ తెలుస్తుంది. ఎందుకంటే మరి పాముకు కాళ్ళు ఉండవు, వేరే జంతువులకు కాళ్ళు ఉంటాయి. పురుగులకు కూడా కొన్ని పురుగులకు కాళ్ళు ఉంటాయి, కానీ పాముకు కాళ్ళు ఉండవు. కనుక పాముకు కాళ్ళు ఉండవు కాబట్టి మరి పాము అనేది మరి అది శపింపబడిన జంతువుగా మనము చూస్తాం. అంటే ఇప్పుడు ఆదాము అవ్వల్ని మరి యొక్క ఏదెనులో తినకూడని పండు తినమని మరి సైతాను పాము ద్వారా ప్రేరేపించాడు కాబట్టి సర్పమును దేవుడు శపించాడు. మరి సర్పం ఫస్ట్ లాగా మరి ఏరే పురుగుల్లాగా ఏరే జంతువులాగా దానికి కూడా కాళ్ళు ఉండేటివి అనమాట. అయితే ఎప్పుడైతే దేవుడు శపించాడో కాళ్ళు పోయి దానికి పొట్టతో పాకటం చెప్పాడు. దేవుడే చెప్పాడు, నీ జీవిత దినములని నువ్వు మన్ను తిని బ్రతుకుతావు, నీవు పొట్టతో ప్రాకుతావు అని చెప్పాడు. అంటే దానికి ఉన్న కాళ్ళు పోయి పొట్టతో ప్రాకుతుంటుంది అనమాట. అది మరి పొట్టతోనే పోతుంటుంది. అందుకే అది ముళ్ళల్లో కంపలల్లోకి పోవటానికి కష్టం అనమాట. చూడండి, ఇక్కడ మరి మట్టిలో అయితే అది బాగుపోతుంది. అప్పుడు దాన్ని మట్టిలో పోయినప్పుడు అది పోయిన దగ్గర మరి మంచిగా మనం ఏదైనా ఎక్కడైనా ఒక మట్టిలో పైప్ వేసినాం అనుకో, మరి ఎట్లా గుర్తుపడుతుందో అలాంటివి గుర్తుపడుతుంది అనమాట పాము పైన జాడ. చూడండి, ఇప్పుడు మరి అదేవిధంగా బండ మీద పోతే ఎట్లా కనపడుతుంది? ఇప్పుడు బండ మీద మనం పైప్ పెడతాం, దాన్ని గుర్తుపడుతుందా? పడదు. అదేవిధంగా మరి సొలొమోను ఏమంటున్నాడంటే జ్ఞాని అయినప్పటికీ కూడా బండ మీద సర్పం జాడ నేను గుర్తించలేను అని చెప్తున్నాడు. కనుక ప్రియులారా, మరి చూడండి, మరి బండ మీద సర్పం జాడ గుర్తించలేదు అని చెప్తున్నాడు. ఆ తర్వాత చూడండి, మూడో మాట ఏంటంటే ఇక్కడ నడి సముద్రమున ఓడజాడ అని చెప్తున్నాడు. నడి సముద్రమున ఓడజాడ అంటే సముద్రంలో ఓడలు, షిప్పులు పోతుంటాయి అన్నమాట. షిప్పులు పోయేటప్పుడే మనం గుర్తిస్తాం, కానీ తర్వాత మరి ఒక గంట సేపునికి, 2 గంటలకు మరి ఆ ఒక జాడ పోయినట్టు మనకు కనపడదు. ఎందుకంటే నీరు పోతుంటే కలుసుకుపోతుంది. అదే రోడ్డు మీద కానీ, మరి తర్వాత మట్టి మీద కానీ, ఏదైనా బండ్లు పోయినా, వెహికల్ పోయినా మనం గుర్తిస్తాం అన్నమాట. ఎందుకంటే అక్కడ మరి మట్టి ఉంటుంది, తర్వాత కొన్ని చోట్ల మరి దాని దగ్గర మనకు గుర్తుపడుతుంది. అయితే ఇప్పుడు మరి బండ మీద సర్పము నడి సముద్రంలో ఓడజాడ గుర్తించడం అనేది కష్టమని ఈయన జ్ఞాని చెప్తున్నాడు. తర్వాత నాలుగో మాట ఏమిటంటే కన్యకతో పురుషుని జాడ. చూడండి, ఇది చాలా ప్రమాదకరమైనది. చాలామంది మరి మంచిగా లోకంలో మరి పురుషులు మరి ఉంటారు, కానీ మరి వారి యొక్క జాడ నేను కూడా గ్రహించలేను అని చెప్పుకుంటాడు అనమాట. అదేవిధంగా మరి చూడండి, ఇక్కడ మరి జ్ఞాని గ్రహించలేనిటివి మరి మనుషులు గ్రహించటము ఎంత కష్టం. అయితే మనుషులు ఎవరు కూడా గ్రహించలేరు. అయితే మనుషులు గ్రహించాలి అంటే మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే దేవుడు మనకు తెలియజేశాడు. అందుకే దేవుని వాక్యంలో ఈ విధంగా రాయబడింది. ప్రియులారా, నేను ఒకసారి మీకు ఆ వాక్యం చదివి వినిపిస్తాను చూడండి. మరి కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మరి దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు. అయితే సొలొమోను గ్రహించలేకపోయినాడు, కానీ అయితే ఇక్కడ మరి జ్ఞాని గ్రహించగలేకపోయినాడు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు గ్రహిస్తారన్నమాట. కనుక దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళు ఖచ్చితంగా గ్రహిస్తారు. దేవుని యందు విశ్వాసం ఉంచటం అంటే మన జీవితము మార్చుకోవాలి, మన పాపాలు ఒప్పుకోవాలి, యేసు ప్రభు రక్షకుడు దేవుడని మనం హృదయం యందు విశ్వసించినప్పుడు దేవుడు మనకు తెలియజేస్తాడు. దేవుడు మనకు మరి యొక్క మన ప్రమాదం గురించి, తర్వాత మనకు ఏమైనా నష్టం కలిగేది ఉంటే మరి అవన్నీ కూడా దేవుడే తెలియజేస్తాడు. చూడండి, కొలొస్సయులకు రాసిన పత్రిక నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. దేవుని వాక్యంలో మనము ఈ లోకంలో ఏదైనా గ్రహించడానికి దేవుడే మనకు దయచేస్తాడు అనమాట. చూడండి, కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అని చెప్తున్నాడు. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. కనుక ప్రియులారా, మనకు బుద్ధి కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, సర్వ సంపదలు కావాలన్నా దేవుని యందే గుప్తములై ఉన్నాయి. కనుక మనకు ఈ లోకంలో మనము ఏది పొందాలన్నా, మనకు జ్ఞానం కావాలన్నా దేవుడే, బుద్ధి కావాలన్నా దేవుడే, సర్వ సంపదలు కావాలన్నా దేవుడే. కనుక దేవునికి వేరుగా ఉండి మనం ఏది కూడా చేయలేము. అందుకే కూడా ఇక్కడ సొలొమోను సైతం గ్రహించలేకపోయినాడు, కానీ ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు యేసు ప్రభు దగ్గర తన పాపాలు ఒప్పుకొని అనుదినం వాక్యం చదివి వాళ్ళు దేవుని మందిరాన్ని హత్తుకొని దేవుని కొరకు ఎవరైతే జీవిస్తుంటారో దేవుడు వాళ్ళను ప్రమాదాల నుంచి, ఆపదల నుంచి, ఇంకా కీడుల నుంచి వాళ్ళని రక్షిస్తాడు. ప్రియులారా, ఆ విధంగా మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మన జీవితం మార్చుకొని మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం సమస్తం పొందటానికి ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియులారా, మీరు ఈ యొక్క వీడియోను చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ మీరు చూడడం లేదు. కనుక మీరందరూ కూడా జాగ్రత్తగా వినండి, మరి మీకు సబ్జెక్ట్ తెలుస్తుంది అన్నమాట. కనుక God's Voice in HEBRON అని మరి ఉంటుంది. కనుక మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్కు, మీ స్నేహితులకు కూడా మీరు షేర్ చేయండి. మరి తర్వాత మీరు వీడియోలన్నీ కూడా చూడండి. చూడండి, జ్ఞానము అనే మాట ఈ బైబిల్లో ఎన్నిసార్లు రాయబడిందంటే దాదాపు 300 సార్లు రాయబడింది అనమాట. 300 సార్లు అంటే పాత నిబంధనలో 220 సార్లు రాయబడింది, కొత్త నిబంధనలో 80 సార్లు రాయబడింది. కనుక ఇవన్నీ కూడా చాలా పెద్ద సబ్జెక్టు. ప్రభు చిత్తమైతే మనం మరొక వీడియోలో కలుసుకుందాం. God bless you. Praise Lord.